Hello, welcome back to Meeseva madam channel. అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజు వీడియో నాకు చాలామంది కమెంట్స్ పెడుతున్నారండి, ఆడబిడ్డ నిధి పథకం ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతుందని, అసలు ఆడబిడ్డ నిధి పథకంకి స్టార్ట్ అవడానికి ఇంకా ఎంత టైం పడుతుంది, అలాగే నిరుద్యోగ భృతి ముందు వస్తుందా లేకపోతే ఆడబిడ్డ నిధి పథకం ముందు వస్తుందా, ఏది ముందు వస్తుంది, అసలు ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతుంది, దానికి విధి విధానాలు ఏమిటి, అట్లీస్ట్ గైడ్ లైన్స్ అయినా వచ్చాయా లేదా అని చాలామంది అడుగుతున్నారు అన్నమాట అండి. ఈరోజు దాని గురించి మనం డీటెయిల్గా తెలుసుకుందాము. చాలామంది ఈ ఆడబిడ్డ నిధి కోసం అయితే కనుక పోస్ట్ ఆఫీస్ చుట్టూ పరుగులు పెడుతూ అక్కడ అకౌంట్స్ అయితే కనుక తీస్తున్నారండి. తప్పు లేదండి, పోస్ట్ ఆఫీస్ అకౌంట్ తీయడంలో అయితే తప్పు లేదు, కానీ ఎందుకు తీయాలి అసలు అని అని కూడా మీకు చెప్తాను. అసలు తీయడా తీయవలసిన అవసరం ఏంటన్నది చెప్తాను అనమాట. సో ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారో please subscribe my channel. Meeseva madam channel ఒక లైక్ ఇస్తే చాలా విషయాలు మీ ముందు తీసుకువస్తానండి. సో మరి ఈరోజు ఆడబిడ్డ నిధి పథకం యాక్చువల్లీ మనకి ఆగస్ట్ ఫిఫ్టీన్త్ కండి రెండు మూడు పథకాలు అయితే కనుక మనకి రెడీ చేస్తున్నారండి మన కూటమి ప్రభుత్వం అన్నమాట. ఈ ఆగస్ట్ ఫిఫ్టీన్కి ఒకటైతే కనుక ఫ్రీ బస్ అని మనకి వినిపిస్తుందండి. ఫ్రీ బస్సు ఆగస్ట్ ఫిఫ్టీన్త్ నుంచి కూడా మనకి ఓపెన్ చేస్తామని చెప్తున్నారు. దాంతోపాటు ఇంకా కొత్త రేషన్ కార్డ్స్కి ఎవరైతే అప్లై చేసుకున్నారో ఆ రేషన్ కార్డ్స్ని మంజూరు చేయడం కూడా ఆగస్ట్ ఫిఫ్టీన్త్కి చేస్తామని అంటున్నారు. ఎందుకంటే చాలామంది స్ప్లిట్ పెట్టుకున్నారు, అలాగే కొత్త రేషన్ కార్డ్స్కి అప్లై చేసుకున్నారు, చాలామందికి వచ్చేసింది. అది ఎలా చెక్ చేసుకోవాలో కూడా నేను లాస్ట్ వీడియోస్లో పెట్టానండి. దాన్ని బట్టి మీరు టీ నెంబర్ వస్తుంది, ఆ టీ నెంబర్ బట్టి చెక్ చేసుకోండి అనమాట. సో ఇదొకటి ఉంది. అలాగే మనకి ఇంకా కొత్త పాసు పుస్తకాలు అన్నమాట అండి, భూమి తాలూకా కొత్త పాసు పుస్తకాలు అదొక పథకం నడుస్తుంది. ఇలాగా చాలా రకాలు ఈ ఆగస్ట్ ఫిఫ్టీన్త్కి అయితే కనుక. అలాగే స్పౌజ్ పెన్షన్స్ అన్నమాట అండి, చాలామందికి కొత్త పెన్షన్స్కి అయితే కనుక ఇంకా ఎలాంటి అంటే డేట్ కానీ అసలు ఎప్పుడు అప్లై చేసుకోవాలన్నా ఏది అయితే కనుక మనకి ప్రభుత్వం నుంచి సమాచారం లేదండి. కానీ స్పౌజ్ పెన్షన్స్, భర్త చనిపోయి భార్యకైతే కనుక పెన్షన్ ఉంటుంది కదండి, అలాంటి స్పౌజ్ పెన్షన్స్ కోసం అయితే కనుక మనకి ఈ ఆగస్టు నుంచి అయితే కనుక మనం పెట్టుకోవడానికి అవకాశం ఇస్తున్నారన్నమాట అండి. సో అదొకటి ఉందన్నమాట. సో ఇవన్నీ అవ్వాలన్నమాట అండి. ఇవన్నీ ఒకటి నడుస్తుంది. ఇంకా నా రేషన్ కార్డ్స్ క్లియరెన్స్ ఉంది. చాలా మందికి ఏంటంటే రేషన్ కార్డ్స్కి స్ప్లిట్టింగ్ ఆప్షన్ వచ్చింది కానీ డిలీట్ ఆప్షన్ కానీ, అంటే డిలీట్ అంటే ఎలా వచ్చింది, భర్త చనిపోయినా లేకపోతే హౌస్ హోల్డ్ హెడ్ చనిపోతే డిలీట్ చేయడం అలాంటిది వచ్చింది తప్ప నార్మల్గా అయితే ఇంకా ఇంకా కొన్ని ఆప్షన్స్ రావాల్సి ఉందన్నమాట అండి, యాడింగ్ కానీ ఇలాంటి. సో ఇలాంటివన్నీ అయిన తర్వాతే ఈ ఆడబిడ్డ నిధి అన్నది స్టార్ట్ అవుతుంది అన్నమాట అండి. అంటే మనకి ఆగస్ట్ ఫిఫ్టీన్త్ వరకు కూడా ఈ ఆడబిడ్డ నిధి పదిహేను వందలకు సంబంధించి ఎలాంటి సమాచారం ఉండదని అనుకోవచ్చు అన్నమాట. ఎందుకంటే ఈ మధ్యలో ఇవన్నీ ఉన్నాయి. ఇప్పుడైతే కనుక మనకి లాస్ట్ జూలై లాస్ట్కి వచ్చేసింది. ఇంకున్న పదిహేను రోజుల్లో అయితే కనుక ఎలాంటి అప్లైకే అప్లికేషన్ పెట్టడానికి కానీ లేకపోతే వీళ్ళకి మంజూరు చేస్తున్నామని కానీ ఎలాంటి సమాచారం లేదు మాట అండి. మనకి ముందు ఇవి కానీ అయిపోతే అప్పుడు మనకి అది అవుతుంది మాట అండి. ఎందుకంటే ఆపడానికి గల కారణం ఏంటంటే ఇప్పుడు చాలామందికి ఆడబిడ్డ నిధి అనగానే ఆడపడుచులందరికీ కూడా నెల నెల పదిహేను వందలు అంటే సంవత్సరానికి పద్దెనిమిది వేలు. ఈ పద్దెనిమిది వేలు కూడా ఆడబిడ్డలందరికీ కూడా రావాలి అంటే కనుక చాలామందికి ఈ రెండు వేల ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదులోని పెళ్ళిళ్ళు అయిపోయిన వాళ్ళు ఉన్నారు. పెళ్ళిళ్ళు అయిపోయి రెండు వేల ఇరవై నాలుగు నుంచి కూడా మనకి రేషన్ కార్డ్స్ అయితే కనుక కొత్త రేషన్ కార్డ్స్ కానివ్వండి, స్ప్లిట్టింగ్ కానివ్వండి, అలాగే యాడింగ్ కానివ్వండి, ఇలాంటి ఎలాంటివి కూడా జరగలేదన్నమాట. సో చాలామంది వాళ్ళు వెయిటింగ్లో ఉన్నారు. వాళ్ళందరివి కొంత క్లియర్ అయింది అనుకోండి, అప్పుడు ఈ ఆడబిడ్డ నిధి పథకం కానీ నిరుద్యోగ భృతి కానీ ఓపెన్ చేస్తే చాలామంది అర్హులైతే కనుక దీనికి అర్హత పొందుతారన్న ఉద్దేశంతో అనమాట. అందుకే పథకం అయితే కనుక ఖచ్చితంగా వస్తుందండి. ఇదేమి కొత్త పథకం కూడా కాదు. మనకి ఇది వరకు గత ప్రభుత్వంలో కూడా పద్దెనిమిది వేలు ఆడపడుచులందరికీ వచ్చేయన్నమాట. అదే పథకాన్ని ఇప్పుడు పదిహేను వందలు చెప్పునమాట అండి. ఎందుకంటే ఒకేసారి పద్దెనిమిది వేలు వస్తే అది ఎంతవరకు యూజ్ అవుతుంది కన్నా ఎంతవరకు యూజ్ అవుతుందో ఆల్రెడీ చూశారు కనుక ఇప్పుడు ఈ పదిహేను వందలు నెల నెల ఇవ్వడం వల్ల ఇది స్త్రీలకు ఇంటి వరకు ఎంతవరకు అంటే ఇంటి వరకు కావాల్సిన సామాన్లు తెచ్చుకునే అవకాశం అన్నమాట అండి. రైస్ అని ఇలాంటి ఏమైనా చిన్న చితకా సామాన్లు, అలాగే ఫ్రీ గ్యాస్ ఎలాగా వస్తుంది, ఫ్రీ గ్యాస్తో పాటు ఈ పదిహేను వందలు కూడా వచ్చిందనుకోండి, కొంత కుటుంబాలు కొన్ని కుటుంబాలకి ఉపశమనం కలుగుతుంది, కొన్ని కుటుంబాలు ఆర్థికంగా కొంత బలోపేతం అవుతాయి అన్న ఉద్దేశంతోనే ఈ పదిహేను వందలు నెల నెల అన్నది పెట్టడం జరిగింది అన్నమాట అండి. అందుకోసం దీనికోసం అయితే కనుక ఎలాంటివి ఇంకా రాలేదని అనుకోవద్దండి. దీనికి గ్రౌండ్ వర్క్ అయితే కనుక ఆల్రెడీ స్టార్ట్ అయింది, జరుగుతూనే ఉందన్నమాట అండి. కానీ ఆగస్ట్ ఫిఫ్టీన్త్కి మనకు మూడు నాలుగు పథకాలు రావడం వల్ల దీన్ని అయితే కనుక కాస్త ఆగస్ట్ ఫిఫ్టీన్త్ తర్వాత మేబీ ఉండొచ్చేమోనండి, చెప్పలేమండి. ప్రభుత్వం ఎప్పుడు ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందో. రేపే పెట్టుకోమని చెప్పొచ్చు, కానీ పెట్టుకున్న తర్వాత అయితే కనుక మనకి అప్లికేషన్ పెట్టుకోవడానికి అయితే కనుక మీ సేవా సెంటర్స్ కానీ లేకపోతే సచివాలయాలు కానీ రెండింటిలో రెండింటికి ఇస్తాయన్నమాట అండి. కానీ ఆన్లైన్ ఇచ్చే అవకాశం అయితే కనుక చాలా తక్కువ. అలాగే మీ సేవ కూడా ఫిఫ్టీ ఫిఫ్టీ పర్సెంటేజ్, సచివాలయకి అయితే కనుక హండ్రెడ్ పర్సెంటేజ్ ఇస్తారన్నమాట అండి. ఎందుకంటే ఆడబిడ్డ నిధి పథకం అయితే కనుక ఇది వరకు ఈ ఆడబిడ్డ నిధి పథకము అంటే డీబీటీ డైరెక్ట్ బ్యాంక్ ట్రాన్సాక్షన్ ద్వారాగా పడిపోయింది. ఎలిజిబుల్ ఉన్న ప్రతి ఒక్కరికి కూడా డైరెక్ట్గా బ్యాంక్లోకి వస్తుంది. ఇప్పుడు కూడా అలాగే అవలంబిస్తారండి. ఇప్పుడు కూడా మనకి ఎన్పిసిఐలు అయి ఉన్నాయి కదా, అందుకోసమే మీకు ఎన్పిసిఐ చేసుకోవడం కోసమే ప్రతి ఒక్కరికి చెప్తున్నారు. మీకు ఎన్పిసిఐ అవ్వకపోతే కనుక ఇప్పుడు బ్యాంకుకు వెళ్ళే కన్నా పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి ఆ అకౌంట్ మీరు తీసుకోండి. ఎన్పిసిఐ అకౌంట్ రెండు వందల రూపాయలు మీరు కట్టారనుకోండి, ఆధార్ కార్డు తీసుకుని వెళ్తే మీకు పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఇస్తారన్నమాట. ఆ అకౌంట్తో పాటు మీకు ఎన్పిసిఐ అయిపోతుందన్నమాట, National Payments Corporation of India.
ఇది అవడం వలన మీకు ఏ బ్యాంక్ ట్రాన్సాక్షన్ అయినా సరే, అంటే గవర్నమెంట్ నుంచి వచ్చే ఏ పథకం డబ్బులైనా సరే డైరెక్ట్గా ఎన్పిసిఐ ఉన్న బ్యాంకుకి అయితే వెళ్ళిపోతుంది అన్నమాట అండి. సో అందుకోసమని చాలామందికి గత మూడు నెలలు అంటే లాస్ట్ మూడు నెలల క్రితం అయితే కనుక ఎవరికి చాలామందికి ఎన్పిసిఐ లేకపోవడం వల్ల గవర్నమెంట్ నుంచి లిస్ట్ అయితే వచ్చింది సచివాలయకి. ఆ లిస్ట్ ప్రకారం సచివాలయాలు మెసేజ్లు పెట్టారు, ఫోన్స్ కూడా చేశారన్నమాట అండి. సచివాలయం సిబ్బంది చేసిన వాళ్ళందరూ కూడా ఎన్పిసిఐ చేయించుకోమన్నారు. బ్యాంక్స్లో అయితే అవ్వట్లేదు కనుక దాన్ని పోస్ట్ ఆఫీస్కి ట్రాన్స్ఫర్ చేశారు. సో పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి అకౌంట్ తీయడానికి గల కారణం అయితే అది మాట అండి. అంతేగాని పోస్ట్ ఆఫీస్లో అకౌంట్ మనం తీసాము ఇక మనకు పదిహేను వందలు వచ్చేస్తాయి అనుకుంటే కనుక అది మీ పొరపాటే మాట అండి. దీనిలో ఎలిజిబిలిటీ లిస్ట్ ఉంటుందండి. ఎలిజిబిలిటీ ఉన్న వాళ్ళకి మాత్రమే ఇస్తారు. మీకు తెలుసు కదండి, మూడు వందల యూనిట్లు కానీ, అలాగే మీకు ఇన్కమ్ ట్యాక్స్ కానీ, సొంత ఇల్లు ఉండకూడదు, అలాగే నాలుగు చక్రాల బండి అంటే కారు అలాంటిది ఉండకూడదు, అలాగే మీరు ప్రాపర్టీ ట్యాక్స్ కడుతూ ఉండకూడదు, అలాగే మీ హౌస్ హోల్డ్ మ్యాపింగ్లోని కానీ లేకపోతే మీ రేషన్ కార్డులో కానీ ఎవ్వరు కూడా గవర్నమెంట్ ఎంప్లాయీస్ కానీ రిటైర్డ్ పర్సన్స్ కానీ ఉండకూడదు మాట అండి. ఇలాంటివి ఏమైనా ఉంటే కనుక మీకు రాదు మాట అండి. అయితే ఇవన్నీ లేవు, మేము ఎలిజిబుల్ అంటే హండ్రెడ్ పర్సెంట్ ఎలిజిబులేనండి. మీ ఆధార్ కార్డు కొట్టగానే అక్కడ మీ డీటెయిల్స్ అన్నీ వచ్చేస్తాయి అన్నమాట. సో వచ్చినప్పుడు ఎలిజిబుల్ ఉన్న వాళ్ళకి ఎలిజిబుల్ వచ్చేస్తుంది అన్నమాట. కానీ మీరు కూడా రెడీ చేసుకోవాల్సిన డాక్యుమెంట్స్ అయితే కనుక ఇన్కమ్ సర్టిఫికేట్ ఖచ్చితంగా మీరు తెచ్చుకోవాలన్నమాట అండి. ఎందుకంటే ఇన్కమ్ సర్టిఫికేట్ ఖచ్చితంగా చేయించుకోవాలి. ఆడవాళ్ళకి మాకు ఇన్కమ్ వస్తుందండి, మాకు ఇన్కమ్ లేదు అని అంటే కనుక అది పొరపాటు మాట అండి. భర్త ఇన్కమ్ భార్యకు వస్తుంది అంటే భర్త డిక్లరేషన్ మాట అండి. నా ఇన్కమ్ ఇంత, నా నా డిపెండెంట్ నా భార్య అని ఇన్కమ్లో వస్తుంది అన్నమాట అండి. అంటే మీ పేరు పెళ్ళి అయిపోయిన వాళ్ళైతే భర్త పేరు ఉంటుంది, పెళ్ళి కాని వాళ్ళైతే కనుక తండ్రి పేరు అలాగే క్యాండిడేట్ పేరు ఉంటుందన్నమాట అండి. సో ఇలాగ మీరు ఇన్కమ్ సర్టిఫికేట్ చేసుకోవాలన్నమాట అండి. అలాగే మీరు క్యాస్ట్ సర్టిఫికేట్ కూడా ఇదివరకు రెండు వేల ఇరవై నాలుగులోనే రెండు వేల ఇరవై మూడులో చేసుకున్న వాళ్ళైతే ఒకసారి చెక్ చేసుకోండి. అలాంటి వాళ్ళకి చాలామందికి రీ ఇష్యూ అనేసి మళ్ళీ వెంటనే క్యాస్ట్ సర్టిఫికేట్ ఇష్యూ అయిపోతుంది. కొంతమందికి అవ్వట్లేదు అన్నమాట. అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక మీరు సచివాలయాలు కానీ మీ సేవా సెంటర్స్ కానీ వెళ్ళి ఒకసారి అప్లై చేసుకోండి. అప్లై చేసుకుని ఉంచుకోవడంలో తప్పులేదు కదండి. మీరు ఇన్కమ్ సర్టిఫికేట్ కానీ అప్లై చేసుకుంటే ఫోర్ ఇయర్స్ వ్యాలిడిటీ ఇస్తున్నారు అనమాట అండి. సో అలాగే క్యాస్ట్ కూడా మీకు వ్యాలిడిటీ ఉంటుంది కదా. ఇప్పుడు తీసుకున్నారనుకోండి ఇంకా మళ్ళీ ఒక మూడు నాలుగు సంవత్సరాల వరకు మీ దగ్గర ఉంటుంది కదా. సో అందుకే కొత్తవి మీరు తీసుకోండి. అలాగే చాలామంది ఏంటంటే రేషన్ కార్డులోని పేర్లు లే లేవు మాట. అంటే వాళ్ళు తండ్రి పేరులోనో లేకపోతే ఇలాగా పెళ్ళి అయిపోయి భర్త దగ్గర ఉంటున్నారు కానీ పేరు మాత్రం త తల్లిదండ్రుల రేషన్ కార్డులో ఉంది. అలాంటి వాళ్ళైతే కనుక రేషన్ కార్డులో ఈ పేరు ఉంది కనుక మీకు అక్కడ అక్కడ వస్తుంది కానీ ఇక్కడ రాదన్నమాట. ఎందుకంటే మీరు మారలేదు కదా. ఇదే పథకంగా మీ అమ్మగారు కూడా మీకు ఎలిజిబుల్ ఉన్నారనుకోండి, అప్పుడు ఇద్దరిలో ఒకటే వస్తుందన్నమాట. చూసుకోండి. ఎందుకనంటే కనుక ఇద్దరు ఉన్నారనుకోండి ఇద్దరికి వచ్చే అవకాశాలు నాకైతే పూర్తిగా తెలియదు, ఫిఫ్టీ ఫిఫ్టీ అన్నమాటని. ఇద్దరు ఎలిజిబుల్ ఉంటే ఇద్దరికి వస్తుందా అంటే కనుక అది మరి ఎంతవరకు అన్నది ఇంకా గైడ్లైన్స్ రావాలి కనుక తెలీదు. కానీ అలాంటి వాళ్ళైతే కనుక హండ్రెడ్ పర్సెంట్ మీరు మీకంటూ కూడా కార్డు మీ అత్తవారి దాంట్లోని యాడ్ అయ్యి అక్కడ నుంచి మీరు మీ హస్బెండ్ స్ప్లిట్ అయ్యి బయటకు వచ్చి కొత్త కార్డుకి అయితే అప్లై చేసుకోండి. అప్పుడు మీరు అన్ని పథకాలకి ఎలిజిబుల్ అవుతారన్నమాట అండి. సో అలాగే మీరు మీ అత్తగారి కార్డులోని యాడ్ అయిపోయినప్పుడు ఆ వాళ్ళకి వేరే పథకం వస్తుంది, లేకపోతే వాళ్ళకి హౌస్ ఉంది, వాళ్ళకి ఇంకా ఏదో ఉందనుకోండి, మీకు ఏ పథకాలు రావు. ఎందుకంటే ఆ రేషన్ కార్డు బట్టే కదా మీకు వస్తుంది. సో ఇలాంటివన్నీ కూడా ముందుగా చూసుకోండి. తర్వాత మనం పరుగులు పెడితే అవ్వదన్నమాట. ఏ అప్లికేషన్ అయినా వచ్చిన వన్ వీక్ టెన్ డేస్లో అయిపోతుందన్నమాట అండి. లాస్ట్ డేట్ చాలా తక్కువ ఇస్తున్నారు కనుక మీరు చూసుకొని వెంటనే ఇవన్నీ కూడా రెడీ చేసుకోండి. అలాగే క్లారిటీ వస్తుందన్న ఉద్దేశంతో నేనైతే కనుక ఈ వీడియో చేయడం జరిగింది మాట అండి. సో మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ వాళ్ళందరూ పంపించడం మర్చిపోకండి. మనం పెట్టొద్దండి, పెట్టే దారి చూపిద్దామండి. దీనికోసం ఇంక ఏదైనా అప్డేట్ కానీ వస్తే కొత్తగా మీ ముందుకు వీడియో రూపంలో వచ్చేస్తానమాట. మా లాంటి వాళ్ళని కూడా కాస్త సపోర్ట్ చేయడం మర్చిపోకండి.